వెల్దుర్తి మండలంలోని గోవర్ధనగిరి గ్రామంలో ఆదికవి శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం గ్రామ వాల్మీకి సంఘం, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ రావు మరియు వాల్మీకి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ వలసల రామకృష్ణ పాల్గొని మాట్లాడుతూ వాల్మీకి మహర్షి చూపిన ధర్మ మార్గం, నైతిక విలువలు ప్రతి ఒక్కరూ అనుసరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోపినాయుడు వాల్మీకి సంఘం, భోయ మాధవస్వామి, సూదేపల్లె జయరాముడు, మిద్దెపల్లె గోవిందు, రామచంద్రుడు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై వాల్మీకి, జై వాల్మీకి. ఇవాళ ఈ గ్రామంలో మరి ఒక పవిత్ర కార్యానికి శ్రీకారం చుట్టి మీరు ఈ మహనీయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషదాయకం. ఈ గ్రామం గోవర్ధనగిరి పేరులోనే ఉంది, గోవర్ధనగిరి. మరి చాలా పురాతనమైన గ్రామం. భారతంలో గోవర్ధనగిరి అనేది ఎంతో ప్ర ప్రాశస్త్యం ఉన్న గ్రామం, ఇది పదం. కాబట్టి మరి ఈ గ్రామంలో ఒకవైపున వాల్మీకి మహర్షికి ప్రాతినిధ్యం వహించే మనం ఉన్నాం. అదేవిధంగా మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుని వారసులు కూడా ఈ గ్రామంలోనే ఉన్నారు. అంతేకాకుండా మన రాజ్యాంగాన్ని మనందరికీ హక్కులను ప్రసాదించి పవిత్రమైన రాజ్యాంగాన్ని ఇచ్చిన అంబేద్కర్ గారి వారసులం కూడా ఈ గ్రామంలోనే ఉన్నాం. అందువల్ల ఈ గ్రామం ఒక మంచి పవిత్రమైన గ్రామం. ఈ గ్రామం నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా రంకులు రామాయణాలు లేని గ్రామం. అంతా కూడా ఎప్పుడు కష్టాలు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు. ప్రత్యేకించి మాకేమంటే మాకు పెద్ద అనుబంధం మా ఊరు పైన కొండపైన ఉంది వలసల. మేము పిల్లలప్పుడంతా కూడా ఈ గ్రామం నుంచి చాలామంది కాయగూరలు ఎత్తుకుని ఆటికి వచ్చేవాళ్ళు, అమ్మేవాళ్ళు వలసల్లో, గోవర్ధనగిరి, చెర్లకొత్తూరు వీళ్ళంతా వచ్చి అట్లా. మరి ఈరోజు చాలా సంతోషం. మరి మీకందరికి తెలిసిందాకనే మన రామ్ భీమ్ నాయుడు చెప్పడం జరిగింది, ఎంతో ఆవేశంగా బాధతో ఎస్టీని సాధించుకోవాలా అని. మరి ఈరోజు చరిత్రలో వాల్మీకులు బోయే వాళ్ళంటే చాలా చరిత్ర ఉన్న వంశం ఈ కులం అనేది మీకు తెలుసు. ఎందుకంటే ఎంతోమంది పెద్దవాళ్ళు, ఎంతోమంది త్యాగదనులు ఈ కులంలో చరిత్రలో మనం పేర్లు చదువుకుంటుంటే ఒక్కొక్కరుగా చూస్తే అందరూ కూడా బోయే వాళ్ళను, బోయే సామాజిక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్న విషయాన్ని మనం చూసినాం. భక్త కన్నప్ప భక్తికి ప్రతిరూపం. ఆ రోజు ఈశ్వరుడు ఈశ్వరుని కొలుస్తుంటే ఈశ్వరుడు పరీక్షించాలని కన్ను నీరు గారితే ఒక కన్ను తీసి ఆయన కన్ను తీసి ఆ ఈశ్వరునికి చెప్తే పెడితే మరి రెండో కన్ను కూడా ఆయనకు కన్నీరు కారుతుంటే రెండో కన్ను కూడా తీసి ఆ ఈశ్వరునికి పెట్టిన భక్తిపరుడు భక్త కన్నప్ప. ఆ భక్త కన్నప్ప వారసులం బోయేవాళ్ళం, చాలా ఘనంగా చెప్పుకునే వాళ్ళం మనం.
అంతేకాదు, మీకు తెలుసు ఏకలవ్యుడు. ఏకలవ్యుడు మరి ఆయన ఏదో గురువు బొమ్మను పెట్టుకొని, గురువు నేర్పలేదు, బొమ్మను పెట్టుకొని ప్రతిష్ఠించుకొని విద్య నేర్చుకుంటే మరి గురుదక్షిణ కింద ఆ రోజు వచ్చి, అయ్యా నా బొమ్మను పెట్టుకొని నువ్వు విద్య నేర్చుకున్నావు, నాకేం దక్షిణ ఇస్తావు అని చెప్తే నువ్వు ఏది కోరితే అది ఇస్తానని చెప్పిన త్యాగధనుడు ఏకలవ్యుడు. బొటనవేలు అడిగితే లెక్క చేయకుండా బొటనవేలు ఇచ్చిన ఏకలవ్యుని అన్నదమ్ములం మన బోయవాళ్ళం. శబరి, రామాయణంలో శబరి రామచంద్రుడు వస్తే ఆ ఎంగిలి పండును కొరికిస్తే శ్రీరామచంద్రుడు పవిత్రంగా భావించి ఆ శబరి ఎంగిలి పండును తిన్న శబరి మన ఆడపడుచు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మరి మన మన పిల్లలప్పుడు మన గ్రామాల్లో కథలు చెప్పేవాళ్ళు వచ్చి ఎలగంటీరుడు కథ చెప్పేవాళ్ళు. ఎలగంటీరుడు మండల వంశానికి, మండల గోత్రానికి సంబంధించిన వాడు. పరాక్రమానికి ప్రతిరూపం ఎలగంటి వీరుడు, శౌర్యానికి ప్రతిరూపం ఎలగంటి వీరుడు. అట్లాంటి ఎలగంటి వీరుని వంశస్థులం మనం. ఆయనను రక్షించినారని చెప్పేసి రొయ్య, ఎర్రకాయ, తాంబేలు మరి ఆయనను ప్రాణాల నుంచి కాపాడినాయని చెప్తే వాటిని ఈ రోజు వరకు కూడా బోయవాళ్ళు ముట్టని ఒక విశ్వాసమైన కులం బోయ కులం. కాబట్టి ఇంత పవిత్రమైన కులం ఈ బోయ కులం. ఇందాకనే వచ్చేటప్పుడు నేను చూసిన ఆ ఫ్లెక్సీలో నమ్మితే ప్రాణాలు ఇస్తాం, ఎదిరిస్తే తొడగొట్టి ప్రాణాలు తీస్తామని చెప్పేసి, పౌరుషంతో ప్రాణాలు తీస్తామని చెప్పేసి మన పిల్లలు, మన యువకులు ఫ్లెక్స్ చేసినారంటే ఇది వాస్తవం. కాబట్టే ఈ కులాన్ని అనగదొక్కాల, ఈ కులాన్ని అట్టడుగున తించి లోపలికి పాతేయాలని చెప్పేసి ఈ కులాన్ని కపటంతో, ద్రోహంతో, కుట్రతో మరి ఆ రోజు మనకు ఎస్టీ జాబితా ఉన్నదాన్ని తొలగించి బీసీలో చేర్చి మనకు అన్యాయం చేసినారు పాలకులు. ఆ రోజు పాలకులు ఒక కులాన్ని, ఒక ఎస్టీలో ఉన్న కులాన్ని బీసీలోకి చేర్చాలంటే చర్చ జరగాల, అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలా, మన అభిప్రాయం తెలుసుకోవాలా. కానీ ఎవరిని పట్టించుకోకుండా, ఎవరిని అడగకుండా, ఎక్కడ చర్చ జరగకుండా అది మరి ఆ రోజు బీసీలో చేరిస్తే ఆ బీసీలో చేర్చినందుకు ఎంత నష్టపోతున్నాము, ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మనం చూస్తున్నాం. మన పిల్లలు చదువులు లేవు, మన పిల్లలకు సంధ్య లేదు, ఉద్యోగాలు లేవు, మనం ఆర్థికంగా ఎదగలేదు, ఇంకా కూలీ నాలి మరి ఎంతో బరువు బతుకులు ఈడ్చుకుంటూ బతుకుతున్నాము, మరి ఉద్యోగాలు లేవు. కాబట్టే మరి మాకు అన్యాయం చేసినారు కాబట్టి ఎస్టీ జాబితాలో మమ్మల్ని చేర్చండి అయ్యా, ఇది మేమేం గొంతెమ్మ కోరిక కాదు, ఇది మా హక్కు, మేము మమ్మల్ని మోసం చేసినారు మీరు అని పాలకులను ఆ రోజు నుంచి నిలదీస్తూ మనం అడుగుతున్నాం. మరి ఈ ఈరోజు సరైన టైం ఇది, ఈరోజు ఒక కరెక్ట్ టైం. ఈ టైంలో మనం సాధించుకోవాలా. ఎందుకంటే పైన కూటమి ప్రభుత్వమే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో నాయకుడుగా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు రెండు వేల పదిహేనులో మన మన వాల్మీకుల సమస్యను గుర్తించి మరి అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఢిల్లీ పార్లమెంట్కి పంపించినాడు. అయితే పార్లమెంటులో ఆ రోజు ప్రభుత్వంతో సఖ్యత లేకపోవడం వల్ల ఆ రోజు అక్కడే ఆ చట్టం వచ్చే నిలబడిపోయింది. ఎందుకంటే నిజంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఒక చరిత్ర అది. ఎవరు లేరు మనకు వాల్మీకుల్లో ఎమ్మెల్యేలు, ఒక్క ఆయన కాలువ శ్రీనివాసులు గారే ఉన్నారు. ఈరోజు చట్టసభల్లో ఆరు మంది ఏడు మంది ఉన్నారు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక పార్లమెంట్ మెంబర్ ఉన్నారు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేసిన రోజు ఎవరు లేరు, ఒక్క కాలువ శ్రీనివాసులు గారు మాత్రమే. కానీ ఆ తీర్మానాన్ని చదివే వాళ్ళు కూడా మనకు లేరు. చంద్రబాబు నాయుడే నేరుగా అసెంబ్లీలో చదివినాడు వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని. అసెంబ్లీని అంతా ఆమోదింపజేసినాడు, ఏకగ్రీవంగా తీర్మానం చేసినాడు, పంపించినాడు, అక్కడ నిలబడిపోయింది. దీన్ని కదిలించాలా? ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉన్నాడు కాబట్టి మనం పోరాటం చేయాలా? మీకందరికీ ఒకటే, అడగండి అమ్మన్న పెట్టదు, అడగాల. అడగకపోతే మన ఇళ్లలో మనం ఉంటే ఎవరు మనకు మన కోరికలను చేయలేరు. ఎందుకంటే మీకు తెలుసు, ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడే ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది గిరిజనులు, ఉత్తరాంధ్రలో ఉన్న గిరిజనులు చంద్రబాబు నాయుడు దిష్టిబొమ్మను తగలబెట్టి మాకు అన్యాయం చేస్తున్నాడని ఆందోళన చేసినారు. ఇక్కడ ఉన్న మరి ఎరకలలో సుగాలలో వాళ్ళు కూడా రోడ్డెక్కి డౌన్ డౌన్ చంద్రబాబు నాయుడు అన్నారు. మరి మనమేమో లబ్ధి పొందాలనుకున్న వాళ్ళమేమో మన ఇంట్లో మనం ఉంటాం, మన పని మనం చేసుకుంటాం, మన చేనికి మనం పోతాం, మన కష్టానికి మనం పోతాం. ఇది ఎక్కడ సాధ్యమవుతుంది? కాబట్టి ముందు మనలో కదలిక రావాలా, పార్టీలకు అతీతంగా పోరాటం చేయాలా, రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయాలా, మనందరం ఒక మాటపైకి రావాలా. సంఘాలు ఎన్నన్నా ఉండని, కానీ ఏదైనా సరే సాధించుకునే దానికి ముందుకు వస్తే తప్పనిసరిగా అవకాశం ఉంది. నిన్న కూడా మరి కర్నూలులో మన వాల్మీకి జయంతిని పెద్ద ఎత్తున రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించి మంత్రులు వచ్చినారు, ఎమ్మెల్యేలు వచ్చినారు, చాలా మరి పెద్ద ఎత్తున మహర్షి వాల్మీకిని కీర్తించబడినాడు, పొగిడినారు, వాల్మీకులను పొగిడినారు, వాల్మీకులు పవిత్రమైన కులం అని అందరి నోట చెప్పడం జరిగింది. కాబట్టి ఒక అనుకూలమైన వాతావరణం ఇవాళ ఈ రాష్ట్రంలో మనకుంది. మనందరం కలిసికట్టుగా భవిష్యత్తులో ఈరోజు మిమ్మల్ని అందరూ చూస్తుంటే మాకు అదే నమ్మకం వస్తుంది. ఎందుకంటే మరి మీరు ఎమ్మెల్యేల కారు, ఎమ్మెల్సీలు కారు, లేదంటే మాలాగా ఎంపీపీలో జెడ్పీటీసీలో గారు, మీరు సాధారణమైన వాళ్ళు, కానీ మీకు ఇంత చైతన్యంతో మీరు ఈ కులం పట్ల ఇంత ఆసక్తితో ఆ మహనీయుని స్మరించుకుంటూ పూజిస్తున్నారంటే తప్పనిసరిగా ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది. ఈరోజు వాల్మీకి జయంతి వాడవాడలో జరిగింది, దేశం మొత్తం జరిగింది, మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగింది, మన ప్రాంతాల్లో కూడా మన గ్రామాల్లో అన్ని చోట్ల మరి ఎంతో భక్తిభావంతో పిల్ల తల్లి ఒక పండుగ వాతావరణంలో స్వామి పటాన్ని పెట్టుకొని ఊరేగింపులు చేసి మరి భజనలు చేసి పోటీలు పెట్టి బంతి భోజనాలు చేసి ఎంతో పవిత్రమైన కార్యంగా జయంతి ఉత్సవాలను చేస్తున్నారంటే ఇది మన చైతన్యానికి నిదర్శనం. తప్పనిసరిగా ప్రభుత్వాలు గుర్తించాల్సిందే, గుర్తిస్తాయి, మంచి రోజులు వస్తాయి, అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దామని మీకందరికి తెలియజేస్తూ, మరి నేను వాల్మీకి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా ఇప్పుడున్నాను. గతంలో డోన్ ఎంపీపీగా పనిచేసినాను, డోన్ జెడ్పీటీసీగా పనిచేసినాను, నా భార్య బేతంచెర్ల జెడ్పీటీసీగా పనిచేసింది. ఏ రోజైనా ఎక్కడైనా ఏ పదవిలో ఉన్నా వాల్మీకుల కోసం ఏ అవకాశం వచ్చినా నాకు చేతనైంది తప్పనిసరిగా చేసేదానికి ఎప్పుడు ముందుంటామని చెప్పేసి ఆ క్రమంలో మీతో నేను సైతం అంటూ వాల్మీకి సమాజంతో కలిసి తిరుగుతాము, పోరాటం చేస్తామని మరొక తూరి ఈ గ్రామంలో ఈ మండలంలో ఉన్న వాల్మీకి పెద్దలకందరికీ హామీ ఇస్తూ మరి మీకందరికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాల్మీకి మహర్షి.
గోవర్ధనగిరి గ్రామంలో ఈరోజు ఒక శుభదినం ఇది. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో వాల్మీకులు అత్యధికంగా ఉన్నటువంటి జిల్లాలు మనవి. ఈ రోజున అటువంటి గ్రామంలో, ఈరోజు అటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ గ్రామంలో మనం ఎప్పటి నుంచో కలలుగనేటువంటి కోరిక ఈరోజు నెరవేరుస్తూ ఉంది. అంటే గతంలో నేను ముప్పై సంవత్సరాల క్రితం ఇదే వెల్దుర్తిలో నేను ఒక డాక్టర్గా పనిచేశాను. నా భార్య కూడా డాక్టర్ బిటి పద్మావతి అని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేది. నేను అప్పుడు ఇక్కడ ఒక క్లినిక్ ఉండేది నాకు. అంటే అప్పుడు మేము గ్రామాలలో వాల్మీకి విగ్రహాలు పెట్టాలని చెప్పి ముప్పై సంవత్సరాల నుంచి పోరాడితే ఈరోజు గ్రామాలలో, రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా వరకు గ్రామాల్లో ఈరోజు వాల్మీకి మహర్షి విగ్రహాలు వెలిసాయి. అంటే ఈరోజు వాల్మీకి మహర్షి గొప్పతనము మన మన కులస్తులకు ఈరోజు తెలిసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా మనందరం కూడా వాల్మీకి మహర్షి వారసులమని అంటే చాలా గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితి మనం ఈరోజు. అంటే అటువంటి వంశంలో పుట్టినాం కాబట్టి ఈరోజు మనం కీర్తింపబడతా ఉన్నాం. ఈరోజు రామాయణము రాసినటువంటి ఆదికవి వారు వారొక్కరే ఈ రోజున మనం కీర్తింపబడతా ఉన్నాడు వాల్మీకి మహర్షి. మరి అటువంటి జాతిలో పుట్టినందుకు మనం గర్వపడాలి. అట్లాగే ఇందాక మన మిత్రులందరూ కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో చట్టసభలో ఈరోజు మనము ఎనిమిది మంది ఈరోజు వాల్మీకులు అడిగినటువంటి అడిగినటువంటి పరిస్థితి. అంటే ఈ రోజున మనలో అందరిలో కూడా అవగాహన పెరిగింది, రాజకీయంగా కూడా ఎదగాలనేటువంటి ఆలోచన విధానం మన అందరిలో పెరిగింది. కానీ మనకు కావాల్సినటువంటిది ఇంకా అవకాశాలు చాలా మెండుగా రావాలంటే మనకు షెడ్యూల్ ట్రైబ్ అనేటువంటి మనకొకటి ఎప్పటి నుంచో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి పోరాట యోధుల ఫలితంగా మనందరం కూడా వారి బాటలు నిలబడి మనం కూడా పోరాడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా చూస్తే మనం ఇప్పుడు మీరంతా అనుకుంటా ఉంటారు ఏంటి ఎస్టీ అని అంటే, మనకి ఎస్టీ వస్తే ఖచ్చితంగా మన పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎస్పీలుగా, కలెక్టర్లుగా మంచి మంచి హోదాల్లో వాళ్ళందరినీ కూడా మనం చూసే పరిస్థితి. అంటే మనం ఇది ఈరోజు మనం కొత్తగా అడుగుతున్నటువంటి కోరిక కాదు ఇది. గతంలో మనము షెడ్యూల్ ట్రైబ్లో ఉన్నాం అంటే మనము గతంలో ఉన్నటువంటి మన హక్కు ఏదైతే ఉందో ఆ హక్కును మాకు మాకు తిరిగి ఇవ్వండి అని అడగ అడగటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ మనకు ప్రాంతీయ వ్యత్యాసం అనేది కూడా కనిపిస్తూ ఉంది. ఈ రోజున తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి, అరకు అటు ఏరియాలో మన వాళ్ళు ఈరోజు ఎస్టీలుగా ఉన్నారు. అంటే దాన్ని కొండల ఏరియా అంటే గిరిజనులు ఉన్నటువంటి ఏరియా కాబట్టి వాళ్ళని అక్కడ ఎస్టీలుగా పెట్టి మన మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మనల్ని ఈ రోజున బీసీలుగా గుర్తించడం జరుగుతూ ఉంది. ఈ తారతమ్యత తొలగించమనే మనం ఈరోజు ప్రతి ప్రభుత్వాన్ని ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్క నాయకులు మన దగ్గరికి వచ్చి మీకు మీ కులాన్ని మేము ఎస్టీలో చేర్పిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈ పది సంవత్సరాల్లో మనం చూసుకుంటా ఉంటే రెండు వేల పదిహేడులో చేశారు, వారు తీర్మానం చేసి పంపించారు. కానీ అక్కడ సెంట్రల్కి వెళ్ళాక అక్కడ కొన్ని ఆరు రకాల క్వశ్చన్లు వేసి అవి మళ్ళీ తిరిగి రావటం జరిగింది. మరి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందులో వాల్మీకిలో ఎస్టీలో చేర్పిస్తామని చెప్పడం జరిగింది. వారు కూడా తీర్మానం చేసి పంపించడం జరిగింది. కానీ ప్రతిసారి కూడా ఆ తీర్మానం చేసి పంపించడం, వెనక్కి రావటం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వీళ్ళు చెప్తూనే ఉన్నారు మన నాయకులు, డబుల్ ఇంజన్ గవర్నమెంట్ మాది అని. వాస్తవమే, ఈరోజు డబుల్ ఇంజన్ గవర్నమెంట్ ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు దీనికి ముఖ్యంగా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. వారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు వారు కర్నూలులో ప్రచారానికి వచ్చి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఆదోని ఎమ్మెల్యే ఉన్న పార్థసారథి గారి మీటింగ్లో ఆ రోజున నేను వాల్మీకులను ఎస్టీలో చేర్పిస్తానని చెప్పడం జరిగింది. మొన్నటి ఎలక్షన్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మన వాల్మీకులు ఉన్నటువంటి ఏరియాలో వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు గారు కూడా చెప్పడం చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా చూస్తే ప్రతి నాయకుడు కూడా మన ఓటు హక్కును వాడుకుంటున్నారు తప్ప మనకు ఏదైతే కావాలో అది ఇవ్వటం లేని పరిస్థితి. కాబట్టి రాబోయే రోజుల్లో వాల్మీకి కుల బంధువులందరూ కూడా ఏ నాయకుడు పిలిపించినా మన హక్కు ఏదైతే ఉందో ఎస్టీ అనేటువంటి సాధించుకోవాలంటే మన నాయకులకు మనం మనందరం కూడా వారికి మన సమ్మతి తెలిపి వారికి మన అండదండలు ఇవ్వాల్సినటువంటి రోజులు ఇవి. కాబట్టి వాల్మీకి కుల బంధువులు ప్రతి ఒక్కరు కూడా అసలు మనం అంటే ప్రతి ఇంటిలో ఒక చర్చ జరగాలి, ఏంటి అసలు ఎస్టీ అంటే, ఎందుకు మనకి ఎస్టీ రావట్లేదు అనేటువంటిది. ఎస్టీ వస్తే ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో ఇందాక చెప్పాను. ఈరోజు చట్టసభలో ఉన్నటువంటి మేము ఎమ్మెల్సీగా ముగ్గురు ఉన్నాము, ఎమ్మెల్యేలుగా నలుగురు ఉన్నారు, ఎంపీగా ఒకరు ఉన్నారు. మేమందరం కూడా ఒకే తాటి మీద ఉండి రేపు ప్రశ్నించే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారిని అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారిని అయితేనేమి, వాళ్ళందరినీ కలిసి ఖచ్చితంగా మా జాతికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, మా జాతికి మీ సహాయ సహకారాలు ఇచ్చి మనల్ని ఎస్టీలో చేర్పించమని కోరడానికి మేమందరం కూడా ఒక ఏకతాటిపై రాబోయేటటువంటి జరగబోతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఈరోజు గోవర్ధనగిరిలో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి వారికి ఎల్లప్పుడూ కూడా ఈ గ్రామ పెద్దలను కోరుకునేది ఒకటే, వాల్మీకి మహర్షికి ఎవరిడే ప్రతిరోజు కూడా వారికి మనకు ధూపదీప నైవేద్యాలు కూడా సమర్పిస్తే వారి ఆశీర్వాదం మనకి ఎప్పుడు కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మేము ఈ స్థాయిలో రావడానికి కూడా కారణాలు ఏమిటంటే కేవలం ఈ కులంలో పుట్టినందుకే. ఈరోజున బీటీ నాయుడు గారు అయితేనేమి, నేనైతేనేమి, పార్థసారథి గారు అయితేనేమి, గుమ్మనూరు జయరాం గారు అయితేనేమి, అంబికా లక్ష్మీనారాయణ గారు అయితేనేమి, కాలువ శ్రీనివాస గారు అయితేనేమి, ఈ రోజున గర్వంగా చెప్పుకోవాలి మనం ఈ కులంలో పుట్టినందుకే ఈ రోజు మేము ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా రాగలిగినామంటే ఇది మీ అందరి ఆశీర్వాదాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా చట్టసభలు మనవాడు ఎవరు నిలబడినా కూడా మనందరం కూడా వారికి అండదండలు ఇచ్చు మనందరం ఎప్పుడు కలిసి ఉంటామని తెలియజేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాల్మీకి కుల పెద్దలకు, అలాగే గోవర్ధనగిరి గ్రామ పెద్ద పెద్దలకు, అక్క చెల్లెమ్మల అందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.